దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలలో భాగంగా ఆదివారం నమో యువ రన్ కార్యక్రమం తాండూరు పట్టణంలో విజయవంతంగా నిర్వహించారు. తాండూరు పట్టణంలో బీజేపీ నాయకులు, పలు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు జాతీయ జెండాను పట్టుకుని నమో యువ 2K run నిర్వహించారు. భారత మాతకి జై అంటూ నినాదాలతో, వికసిత్ భారత్ లక్ష్యం నినాదాలతో విలియం చౌరస్తా నుండి హైదరాబాద్ రోడ్ మార్గంలోని బైపాస్ రోడ్ వరకు నమో మోడీ 2K run నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్య భారతాన్ని నిర్మించాలన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ భారతదేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచ దేశాలకు చాటి చెబుతున్న మహనీయుడని మోడీ అని కొనియాడారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ కొనసాగడం మన అదృష్టమని అన్నారు.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! మాతరం, మాతరం!
వందే మాతరం!
మాతరం, మాతరం!
లో భాగస్వాములు అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక చిన్న విషయం మాత్రం మీకు మీ అందరి ముందు తెలియజేయాలనుకుంటున్నాను. మరి నిన్న ఏదైతే గుజరాత్లో నరేంద్ర మోదీ గారు వేదికపై మరోసారి భారతీయులందరికీ కూడా మరోసారి పిలుపునివ్వడం జరిగింది. స్వదేశీ 2.0 అనేటటువంటి నినాదాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే అమెరికా ప్రభుత్వం మరి వీసా పైన, H-1B పైన మరి $1500 నుంచి $1,00,000ను, మరి భారతీయులు వస్తే ఖచ్చితంగా $1,00,000 పెంచడం అనేది ఏ విధమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారో, మరి మనమందరం కూడా కలిసి కట్టుగా ఉండి ఖచ్చితంగా విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ వస్తువులను మనమందరం ప్రోత్సహించినట్లయితే మరి మన దేశం అనేది ఇంకా ముందుకెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. మరి అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆత్మనిర్భర్ భారత్ అనేటటువంటి విషయాన్ని కూడా ముందుకు తీసుకొస్తున్నారు. మరి ఆత్మనిర్భర్ భారత్ అంటే స్వదేశీ మోజును వదిలేసి మరి మన దేశంలో మరి అనేక ఉద్యోగాల కోసం మరి విదేశాలకు వెళ్తున్నారు. మరి మోదీ గారు నిన్న గట్టిగా చెప్పడం జరిగింది. మరి అందరూ కూడా భారత్లో ఉండి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి అందరూ కూడా ఆత్మనిర్భర్ దిశగా అందరం అడుగులు వేయాలనేసి చెప్పడం జరిగింది. అది ఒక్కరు అనుకుంటే సాధ్యం కాదు. ప్రతి ఒక్కరూ ఈరోజు ఏ విధంగా ముందుకు వెళ్ళి దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మన బంగారు భారతదేశం మన చేతిలో ఉంది. కాబట్టి దయచేసి అందరం కూడా వీలైనంత వరకు స్వదేశీ వస్తువులను వాడదామనేసి తెలియజేస్తూ
అనేక రంగాలలో అభివృద్ధి దిశగా నడిపిస్తున్నటువంటి ఆయన యొక్క సంకల్పం ఏదైతే ఉందో దానికి మనందరం కూడా ఈ దేశ పౌరుడిగా అందరం కూడా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మనం చూస్తున్నాం, ప్రపంచంలో అనేక దేశాల యొక్క చరిత్ర కనుమరుగైనటువంటి సందర్భంలో నిన్న మొన్న మనకు తెలిసినటువంటి, మనకు స్పృహ కలిగినటువంటి దేశాలన్నీ, సమీప దేశాలన్నీ ఆర్థిక వ్యవస్థ కుంటుపడి ఆ దేశాలు చిన్నాభిన్నమై అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారి యొక్క శకం చరిత్రలో ఒక లేదని అనుకుంటే ఈ దేశం యొక్క పరిస్థితి ఎంత దయనీయంగా ఉండేదనే విషయం మనం కల్లారా చూసినాం. ఈ దేశం వాళ్ళు కాకుండా ప్రపంచ దేశంలో అనేక దేశాలు నరేంద్ర మోడీ లాంటి నాయకుడు మా దేశానికి కావాలి అనేటటువంటి విషయం ఈరోజు ఒక స్లోగన్లా వినిపిస్తున్నదనంటే ఆయన ఎంతటి దక్షత గల నాయకుడు, ఎంత సమర్థత గల నాయకుడు, నిజమైనటువంటి ప్రజాస్వామ్య విలువలు ఈ దేశ పౌరులందరికీ అందిస్తున్నాడు. రాజ్యాంగ హక్కులన్నీ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఈ దేశంలోని ప్రతి పౌరుడికి అందిస్తున్నాడు. ఈ దేశ ప్రభుత్వ ఫలాలు చిట్ట చివరి వ్యక్తికి కూడా అందాలనేటటువంటి ఏకాత్మ మానవవాద సిద్ధాంతాన్ని తీసుకొని ఇవాళ దేశమే ప్రధానం, ఈ దేశం తప్ప నాకేది ముఖ్యం కాదు, పార్టీలు కానీ మిగతా ఏం తప్ప అనేటటువంటి ఒక విశాల దృక్పథాన్ని, నిజమైనటువంటి దేశభక్తిని చాటుకున్నటువంటి మహోన్నత వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఆయనకు మనందరం కూడా బాసటగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఈ భార్యల ముందు, తల్లుల ముందు కొడుకుల్ని, భార్యల ముందు భర్తల్ని బట్టలు విప్పి వీడు ఏ జాతి అనేటటువంటి నిర్ధారించుకొని వాడిని కాల్చి చంపినటువంటి సంఘటన మన దేశం యొక్క ఆడపిల్లల్ని చులకన చేసినటువంటి వాళ్లకు ప్రపంచ దేశాలందరూ కూడా 24 గంటల్లో ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఈ దేశ ఆడపిల్లల శక్తిని, ఈ దేశ సైనిక శక్తిని, ఈ దేశం యొక్క పౌరుల యొక్క ఆకాంక్షని ప్రపంచ దేశాలకు 24 గంటల్లో ఈ దేశం యొక్క సత్తాను చాటినటువంటి వ్యక్తి ఇవాళ నరేంద్ర మోడీ గారు. కాబట్టి మనం కులాలు, మతాలు, పార్టీలు పక్కన పెట్టి ఈ దేశ ప్రభుత్వాలకు, ఈ దేశంలో ఉన్నటువంటి విధానాలకు మనందరం కూడా బాసటగా నిలవాలి, మనందరం కూడా మద్దతుగా ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆ రకంగా ఆలోచిస్తా ఉంది. మనందరం కూడా ఎన్నికలప్పుడే మాత్రమే రాజకీయాలు, ఎన్నికల తర్వాత మనమంతా భారతీయులం, ఈ దేశం కోసం పాటుపడదామనేటటువంటి విషయాన్ని అలాంటి స్పృహను కల్పించి మాకు మద్దతు ఇచ్చినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే ఉద్దేశం చేత ఇవాళ మనమంతా సమానమే, మనమంతా ఒకటే భారత.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.